అన్నీ మొత్తం చూసేసినాం. లాస్ట్ అయితే మ్యూజియంకి వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి మ్యూజియం చూసి మళ్ళీ వైజాగ్ రిటర్న్ అయిపోవడమే. సో టూ డేస్ అయింది కదా, సో ఇది లాస్ట్ ఇంకా మ్యూజియం చూసి ఒక్కసారి ఆడ చూడండి, టికెట్ తీసుకోకుండా గోడలు దూకొస్తున్నారు పిల్లోళ్ళు. అవి టికెట్ ఏం తీసుకుంటారు మరి, హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అవుతున్నాయి. అలా ఎందుకనేసి మంచిగా చక్కగా గోడ దూకేసి వస్తున్నారు. సో మా పిల్లలు అయితే ముందు పోతున్నారు పిల్లల్ని తీసుకొని. సో ఇక్కడ మ్యూజియంలో ఏమేమి ఉన్నాయో అయితే చూద్దాం. యాక్చువల్గా అందరు ఫుల్ టైర్డ్ అయిపోయారు. వావ్, ఇవి బాదం చెట్లు, అందుకే ఇంత నీడ ఉంది. హే, వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇది తాటికల్లు, తాటికల్లు తాటికల్లు తీస్తున్నారు. సో పల్లెటూరులో అయితే మంచిగా దొరికింది తాటికల్లు. ఒకసారి వీళ్ళని చూద్దాం. తాటికల్లు తాగేస్తున్నారు తాతయ్య. తాతయ్య హాయ్, ఎట్లుంది కళ్ళు, మంచిగా ఉందా? తాతయ్య మీరు చెట్టెక్కారా? తాటికల్లు తీయండి, మేము కూడా వస్తాం తాగడానికి. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇల్లులు అయితే. వావ్, ఇదే అనుకుంటా మ్యూజియం, చాలా బాగుంది. మ్యూజియంకి అయితే వచ్చినాం. లోపలైతే ఏమేమి ఉంటాయో చూద్దాం. సో ఇవైతే మన పూర్వీకులు ఇలానే ఉండేవి ఇల్లులో.
పూర్వీకుల ఇల్లులు కాదు, అరకులు ఉండే ఇల్లులు అమ్మా.
ఏ మా ఊర్లో కూడా ఇలాంటి ఇల్లులు ఉన్నాయిరా.
అవును, అరకు అరకులో ట్రైబల్స్ లాగే అంత.
అరకులో ట్రైబల్స్ అయితే ఇలానే ఉంటారు.
లోపల ఇంకా ఉంది, అవి పాతవి, ఇవి కాదు అసలు.
లోపల ఇంకా ఉందా? హలో ఫ్రెండ్స్, ట్రిప్లో ఈరోజు అయితే మ్యూజియంకి వచ్చాము. సో ఈ మ్యూజియంలో ఏమున్నాయో అయితే ఈరోజు చూద్దాము. లోపల అయితే ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఆదివాసుల దేవాలయం అంట. సో వావ్, ఏదో గృహలా ఉంది. ఎలా వెళ్ళాలి? సో ఇలా కావచ్చు. అంటే ఆ కాలంలో ఎలా ఉన్నారో ఇక్కడ మ్యూజియంలో అయితే పెట్టేసిళ్ళు. సో మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఆ కాలంలో ఆదివాసులు అయితే ఇలా డోలు కొట్టేవాళ్ళు అన్నమాట. సో ఒకసారి చూడండి, లిడక అంట, తుడుము అంటే ఇవి అప్పట్లో. ఇప్పుడు మనకు డీజిల్ ఇవన్నీ వచ్చాయి, కానీ ఆ కాలంలో ఏ ఫంక్షన్ అయినా ఏ పెళ్ళిళ్ళైనా ఇలా అందరూ డోలు కొట్టేవాళ్ళు. సో అలా డ్యాన్స్లు వేసేవాళ్ళు. ఇందాక మనము చాపరాయిలో చూసాం కదా, అదే డ్యాన్స్ ఇది. సో సంక్రాంతికైనా మనం ఏ పండగలకైనా వేషధారణ వేసుకొని చేస్తాం కదా, సో ఆ వేషధారణ అయితే ఆదివాసులు ఇలా వేషధారణ వేసుకొని చేసేవాళ్ళు. సో నిజంగా చూస్తే మాత్రం మనుషుల్లానే ఉన్నారు, నిజంగా మనుషులే అలా కూర్చొని చేస్తున్నట్టున్నారు. కానీ ఇది రూపకల్పన చేసిన వాళ్ళైతే చాలా గ్రేట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ప్రతి పండగకి అయితే అందరు కలిసేసి ఇలా చేసుకుంటారు. సో పండగలు అయితే వీళ్ళు ఇలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు. కానీ చూడ్డానికి మాత్రం చాలా చక్కగా ఉంది. అసలు ఈ జనరేషన్లో మాత్రం ఇలాంటివి ఏమీ లేవు.
సో ఈ జనరేషన్లో అయితే పిల్లలకి అసలు పండగలు అంటేనే తెలియదు. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, మామిడి తోరణం అయితే కడుతున్నారు. అక్కడ వచ్చేసి ఒక అవ్వ అయితే పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద రాగి ముద్ద తయారు చేస్తుంది. ఇక్కడ చూసారా, ఒక అబ్బాయి వాళ్ళ మమ్మీ చేసిన వంటని చూద్దాం తిందామనేసి చూస్తున్నాడు. పండుగ రోజు అందరు ఇలా ఇంట్లో ఉండి సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. ఈ కాలంలో అయితే అసలు ఇవన్నీ ఏమీ లేవు. సో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అలాంటివి ఏమీ లేవు. అసలు పండగ కూడా సెలబ్రేషన్ చేసుకునేంత టైం ఉండట్లేదు. ఆ కాలంలో అయితే ఆదివాసులు ఇలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు అన్నమాట. ఒకసారి చూడండి, ఇప్పుడు మామిడాకులు అంటేనే తెలియదు పిల్లలకి, దారబంధానికి కట్టడానికి కూడా తెలియదు. సో ఇక్కడైతే అప్పుడు కాలంలో ఇలా కట్టుకునేవారు ఆదివాసులు అయితే, ఇలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. ఇదే ఒకసారి గమనించినట్టయితే మీకు ఏమర్థమవుతుందో అయితే కామెంట్ చేయండి. మన చుట్టాలైనా మన ఫ్రెండ్స్ అయినా ఎదుటి వాళ్ళు ఎవ్వరు వచ్చినా మనమైతే ఇప్పుడు హాయ్ చెప్తున్నాము. అప్పట్లో అయితే నమస్కారం చెప్పేవారు. సో అక్కడ ఒక ఆవిడ ఉంది చూడండి, తను ఎలా చేస్తుందో. సో ఆ కాలంలో అయితే మట్టి కుండలే వాడేవారు వంటకి, అలాంటి ప్లేట్స్ వాడేవారు అన్నమాట. ఇవి ఉన్నాయి కదా, వీటిని ఏమంటారో నాకు కూడా తెలియదు, డోకరి అంటారంట. సో అంటే అన్నం వార్చుకునే వాటిని ఇలా పెట్టుకునేవారు. అంటే ఆ కాలంలో ఇలా వండుకునేవారు అన్నమాట, మట్టి కుండలోనే వండుకునేవారు. పెద్దలకి చాలా గౌరవం ఇచ్చేవారు. సో ఆదివాసులైతే ప్రతిదాన్ని ఇలానే, అంటే చెక్కతో చేసినవైనా లేకపోతే మట్టితో చేసినవైనా అవే వాడేవారు. ఒకసారి అది చూసారా, గద్దె అంటే ఏంటో మరి, అంటే మామూలు బుట్టలు ఇప్పుడు మనము బౌల్స్ ఎలా వాడుతున్నామో అప్పుడు వాళ్ళు బౌల్స్ అయితే అలా ఏంటి చే చెక్కలతోనే సో పెదరు బుట్టతో చేసుకునే వాళ్ళు. సో ప్రతి ఒక్కటి వాళ్ళు న్యాచురల్గానే వాడేవారు. ఇవి వచ్చేసి అనస బుర్ర అన్నమాట, అదే మన సొరకాయ బుర్రలతో చేస్తారు కదా అవి. సో ప్రతి ఒక్కటి అయితే చాలా బాగుంది. ఈత ఈత చెట్టు ఆకులు ఉంటాయి కదా అవి అన్నమాట. సో ప్రతి ఒక్కటి మట్టి కుండల్లోనే చేసేవాళ్ళు. దడక అంట, అదే తడక. సో ఇక్కడ చూసారా, ఒక చెట్టుకైతే ఇలా కట్టుకునే వాళ్ళు, అప్పుడు ఉట్టి అనేవాళ్ళు. సో ఇదైతే ఉట్టి అన్నమాట. ఆ కాలంలో ఆదివాసులు అయితే ప్రతి ఒక్కటి ఇలానే ఎక్స్ప్లెయిన్ ఆ కాలంలో అయితే ఆదివాసులు అయితే ప్రతి ఒక్కటి ఇలానే వాడేవారు. అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారేమో. సో ఇదైతే the best అన్నమాట. ఎందుకంటే బ్రదర్ అండ్ బ్రదర్ రిలేషన్స్ అన్నమాట. చూడండి, అప్పుడు అంత ఆప్యాయతంగా ఉండేవాళ్ళు అన్న తమ్ములంటే. సో ఆ తెగకు సంబంధించిన వాళ్ళైతే మంచిగా ఇలా చేసుకునేవాళ్ళు. సో చాలా అంటే చాలా బాగుంది. అసలు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు కానీ చాలా బాగుంది ఇక్కడ మాత్రం. అంటే ఆదివాసులు నమ్మితే ప్రాణమిస్తారంటారు కదా, సో దీనికి అది సాటి అన్నమాట. ఆ కాలంలో అయితే కట్టెల పొయ్యి మీదనే వండుకునేవారు కదా. ఒకసారి చూడండి, అది పూజ గది అన్నమాట. సో అప్పట్లో ఫొటోస్ లేవు కాబట్టి ఇలా చెక్క మీద అమ్మవారు అనుకొని, అమ్మవారైనా ఏ దేవుడైనా అనుకొని అలా పూజ చేసుకునేవారు. సో సూర్యదేవుడికి అయితే ఇతను నమస్కారం చేస్తున్నారు. కానీ ఎంత క్లియర్ కట్గా అక్కడ సూర్యదేవుణ్ణి పెట్టి ఇక్కడ నమస్కారాన్ని అయితే భలే పెట్టారు. చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు దీన్ని అయితే. అప్పట్లో అయితే అక్కడ చూసారా, పూజ పూజ కొరకు ఉపయోగించే బొమ్మలంట. కానీ సో బ్యూటిఫుల్. ఒకసారి మీరు కింద కూడా చూసారా ఎంత బాగా చక్కగా ముగ్గులు వేసుకునేవారో ఇవన్నీను. అప్పట్లో ఈ కాలంలో అయితే అసలు పిల్లలకి ముగ్గులు అంటే కూడా తెలియదు. అప్పట్లో ఆదివాసులు అయితే ఇలా ఉంటారన్నమాట. ఆదివాసులు అయితే ఎప్పుడైనా వ్యవసాయానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు. సో ప్రతి ఒక్కటి మట్టి కుండలోనే వండుకునేవారు. సో వ్యవసాయం ఎక్కువ చేసేవారు. సో ఇక్కడ ఒక ఆవిడ అయితే కూరగాయలు కట్ చేస్తుంది. సో ఆదివాసులు అయితే ఇలా చేప వేటకు వెళ్ళేరా వెళ్ళే వాళ్ళు అన్నమాట. సో వాళ్ళ ఇవేంటి చేపల పెరడు బుట్ట అన్నమాట. సో ఇలా అయితే వాళ్ళు చేపల వేటకి వెళ్ళే వాళ్ళు. అంగ అక్కడ ఉందేమో పడవ అన్నమాట. సో మా పొట్టి గ్యాంగ్ వచ్చేసింది ఆల్రెడీ. ఈ కాలంలో మిక్సీలు ఉన్నాయి కానీ ఆదివాసులు అయితే రోట్లోనే దంచుకునే వాళ్ళు అన్నమాట. ఇలా రోట్లో దంచేసుకొని తినేవాళ్ళు. దీనేమో ఇసురుకర్ర అంటారు. ఇసురు ఇసురుకర్ర రాయి తిరగ తిరగలి అంట. మేమైతే ఇసురుకర్ర అనేవాళ్ళము. అదే దీన్ని ఇలా ఇలా అనేసి, మిక్సీలు ఏం లేవు కదా ఆ కాలంలో, మిక్సీలు బదులుగా వీళ్ళు ఇలా వాళ్ళ చేతులతోనే అలా చేసుకునే వాళ్ళు. ఇంత ఫుడ్ తినే ఇలాంటి హెల్దీ ఫుడ్ అయితే ఇప్పుడు మనకు అసలు ఎక్కడా దొరకదు. సో ఆదివాసులు అయితే అప్పట్లో వేటకెళ్ళేవారు కదా. సో వేటకెళ్ళేసి అయితే ఇలా అన్ని తీసుకొచ్చుకునే వాళ్ళు, నాన్ వెజ్ అన్నమాట. సో ఇవైతే అడవి దున్న కొమ్ములంట. సో ఆదివాసులు అయితే ఇలా వేటకెళ్ళి అడవిలలో ఇలా వేటాడారు అన్నమాట, వేటాడే వాళ్ళు. సో ఇక్కడైతే మీకు వాయిస్ వినిపించదు, మొత్తం పోయింది.